వద్దంటే ఇంటర్వ్యూకి పిలుస్తారు మొదలు పెడదామా వెంకరబ్బాయి ఏంటో తీవ్రంగా ఆలోచిస్తున్నావు ఏంటి ఏమన్నా సమస్య మా తమ్ముడు అబ్రాడ్ లో చదువుకుంటాను అంటే ఫ్లైట్ ఎక్కించి ఫారెన్ పంపించాం మంచిదేగా వాడి ఖర్చులకి ఇంట్లో ఉన్న బంగారం అంతా తాకట్టుకి పంపించాం ఇప్పుడేమో వడ్డీలు కట్టలేక అల్లాడిపోతున్నాం తాకట్టు పెట్టకుండా అసలు అప్పుడే అమ్మేసినా బాగుండేది అప్పుడు అమ్మకపోతే ఏంటి ఇప్పుడు అమ్ము ఒక్కసారి ర్మాగోల్ కంపెనీకి ఫోన్ చేయి నువ్వు తాకట్టు పెట్టిన బంగారానికి నువ్వు తీసుకున్న డబ్బులకి అక్కడే లెక్క చూసి వెంటనే నీ బంగారాన్ని విడిపించి ఆ రోజు మార్కెట్ ధరకి వాళ్లే కొనుక్కుని మిగతా డబ్బులు నీకు ఇచ్చేస్తారు నిజమా హలో ఓరి వీడి వడ్డీ సమస్యలు తీరిపోను ఇంటర్వ్యూ చేయకుండానే వెళ్ళిపోయాడు ఇంకెవరైనా యాంకర్ ని అయ్యా తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించుకోవడానికి ఈ క్రింది నెంబర్స్ కి కాల్ చేయండి